ఇంటర్ మార్కుల ఆధారంగా మెరిట్ స్కాలర్షిప్లు, అత్యాధునిక వసతి సౌకర్యాలతో భోజనాలు, బంపర్ ఆఫర్లతో యాభై కోర్సుల్లో సీట్లు గ్యారంటీ ప్రకటించింది మన కాంచీ యూనివర్సిటీ. ప్రముఖ కంపెనీల్లో ప్లేస్మెంట్ అవకాశాలు. ఇంకెందుకు ఆలస్యం, వెబ్సైట్ ని సందర్శించండి. వివరాల కోసం నంబర్లకు కాల్ చేయండి.
మహాదేవ శంభో శంకర. రాష్ట్రంలో karivena అనే గ్రామం నుంచి karivena నిత్యాన్నదాన సత్రంలో అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఇరవై ఐదు సత్రాలు ఉన్నాయి. అది karivena బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం దాని పేరు. కానీ దాంట్లో బ్రాహ్మణులు కాకుండా అందరు కూడా భక్తులందరూ కూడా భోజనాలు పెడుతూ ఉంటారు. దాంట్లో మొట్టమొదట అన్నదాన సత్రం శ్రీశైలం శ్రీశైలంలో నూట ఇరవై సంవత్సరాల క్రితం ఏర్పడింది. దాన్ని ఈరోజు శ్రీశైలం అసిస్టెంట్ కమిషనర్, ఆయన పేరు రెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అక్కడ ఆ karivena సత్రంలో ఉన్న మరలా కాంపౌండ్ వాళ్ళు ఈ మూడు హుటాహుటిన పడగొట్టించేశాడు వాళ్ళు. ఇది చాలా దారుణం. నూట ఇరవై సంవత్సరాల చరిత్ర కలిగిన విశాఖపట్నంలో ఓడెమ్మ సత్రం, అపరకర్మల సత్రాన్ని మొన్న పడగొట్టేస్తే, తాళం వేసేస్తే, మొన్న వారం పది రోజుల క్రితం ద్రాక్షారంలో ఆ ఆ లింగాన్ని ధ్వంసం చేసేసి, అంతకుముందు నాలుగు రోజుల క్రితం ఆ కాకినాడ జిల్లాలో ఒక అర్చకుడి మీద హత్యా ప్రయత్నం చేసేసి, ఈ రోజున మరి రాయలసీమ ప్రాంతంలో karivena సత్రాన్ని కూల్చేస్తుంటే ఈ ప్రభుత్వాన్ని ఏమనుకోవాలి? హిందూ వ్యతిరేక ప్రభుత్వమా, బ్రాహ్మణ వ్యతిరేక ప్రభుత్వమా? ఇటీవల దాదాపు రెండు నెలల క్రితం శ్రీశైలం దగ్గరే వెంకయ్య స్వామి వారి దేవ దేవాలయాన్ని కొంత భాగం కూల్చేస్తే హుటాహుటిన లోకేష్ గారు స్పందించి ఏదైతే పగలగొట్టారో పడగొట్టారో ఆ పడగొట్టింది కాకుండా మొత్తం ఆశ్రమాన్నంతా కూడా చాలా చక్కగా నిర్మాణం చేసి వాళ్ళకి సర్వాధికారాలు ఇచ్చారు. అదేవిధంగా ఈ karivena సత్రం ఏదైతే పడగొట్టారో దానికి తగిన మూల్యం చెల్లించి ఎవరైతే ఈ చంద్రశేఖర్ రెడ్డి ఉన్నాడో అతని మీద కఠిన చర్యలు తీసుకుని మీరు తక్షణమే ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోపోతే యావత్ బ్రాహ్మణ సమాజం, హిందూ సమాజం రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, పట్టడానికి ఈ అసిస్టెంట్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డికి ఏ విధంగా మనసొప్పింది? దీంట్లో ప్రభుత్వం చర్యలు ఏమైనా ఉన్నాయా? ఇది అందరికీ అనుమానం వస్తుంది. తక్షణమే ప్రభుత్వం, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి, దాన్ని యథావిధిగా నిర్మించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య గౌరవాధ్యక్షుడు yamijala narasimhamurthy, మా రాష్ట్ర సమాఖ్య సభ్యులందరం కూడా డిమాండ్ చేస్తున్నాం.
సమస్యలపైనే వారి పోరాటం, సహకారం అందించటమే వారి లక్ష్యం.
సంప్రదాయబద్ధంగా కార్యక్రమాలు, హక్కుల కోసం అహర్నిశలు శ్రమిస్తారు. కష్టాల్లో ఉన్నవారి కన్నీరు తుడిచే మన నేతలు. సంఘాలు ఏర్పాటు చేసి సంఘటితం చేస్తున్న లీడర్లు. విప్ర నేత, బార్న్ ఫర్ the Brahmins.